పాలన ఏ సంవత్సరాల్లో?
నాకు నచ్చలేదండి.
ఏ ఏ కారణం ఏంటి?
ఆ, పథకాల వల్ల పథకాల వల్ల రాష్ట్రం వెనకపోద్ది అనుకుంటున్నాం మేము.
ప్రజలకు ఉపయోగపడతలేవా?
ఆ, ప్రజలకు ఉపయోగపడితే ఉపయోగపడదు. నా అభిప్రాయం చెప్పన్నారు కదా మీరు,
అదే ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి మరి పథకాలు?
అది నాకు తెలియదు. ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడతారో నాకు మాత్రం నచ్చలేదని చెప్తున్నాను.
సరే మీరు చెప్పండి, ఎట్లా చేస్తే ఎట్లా ఏ ఏ రకంగా చేస్తే ఏ రకంగా చేస్తే బాగుంటుంది మరి?
మేము ఓటు వైఎస్ఆర్ పార్టీకి వేసి ఓటు మొత్తం ఫ్యామిలీగా. ఏంటండి,
మీరు అనేది ఏ రకంగా చేస్తే బాగుంటుంది?
రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళాలి మా బాధ. ఈ పథకాల గట్ట కొన్ని పన్నెండు తీసేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి పిల్లలకు ఉద్యోగాలు ఏమన్నా ఏమైనా పరిశ్రమలు గట్ట కట్టి పిల్లలకు ఉద్యోగాలు వచ్చే అవకాశం చూస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
అలాంటివి ఏం జరుగుతలేవా ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో?
మాకు తెలిసిందేం కాలేదండి. మరి ఎక్కడన్నా ఉందంటారా? వెనక అడిగితే మరి మాకు తెలియలేదని, మాకు తెలిసిందేం లేదు.
ఎట్లా మరి మార్పు కోరుతున్నారా, ఏమంటారు మీరు?
మార్పు కోరుతున్నాం, అభివృద్ధి ఎవరు అభివృద్ధి చేస్తే అడిగి చేద్దాం ఒకటి అనుకుంటున్నాం.
తీసేస్తే నచ్చింది తీసాడు కదా, అది పింఛన్ తీసాడు, నచ్చలు పెట్టి ఇంకా డెబ్బై సంవత్సరాలు వచ్చి పింఛన్ చేస్తే ఇంకా ఎలాగండి?
మరి ఎవరి పాలన నచ్చింది మీకు?
ఎవరి పాలన అందరూ ఒకలా ఉంటారండి, అంతా ఒకటేనండి. ఇప్పుడు ఎవరు వచ్చినా అంతే, అక్కడికి వచ్చాక ఆ సీట్లో వచ్చి ఎవరన్నా అంతే. నేను వెళ్ళినా అంతే, అక్కడికి వెళ్ళాను నేను ఆ సీట్లోకి వెళ్ళా అంతే. ఇక్కడికి వచ్చి వెళ్ళినా అక్కడికి వెళ్ళాక ఆ పని చేయబోతున్నప్పుడు అక్కడ అధికార పార్టీ ఫుల్ నేట వచ్చింది కాబట్టి అధికార అధికారం లేక చేసినాక ఇతనికి అధికారం ఉంది. పింఛన్ తీసి డెబ్బై సంవత్సరాలు వచ్చి నాకు మూడు ఇళ్ళు మూడు ఇళ్ళు ఉన్నాయి, నలుగురు ఉన్నా పంచుకున్నాక మనిషి చెట్టు అర చెట్టు రాదు, అర చెట్టు రాదు. దానికి
ఇప్పుడు మరి పోటీ ఎట్లా ఉంటుంది సార్? పవన్ చంద్రబాబు ఇద్దరు గెలిచారు కదా.
ఇద్దరు కలిసారంటే పవన్ కొంచెం ఎక్కువ ముగ్గు కాపాడుతుంది మరి. పవన్కి కొంచెం ఎక్కువ కాపాడుతుంది మరి ఓ రకంగానే. ఇటువంటి కుర్రలు అయితేనో కుర్రకలు అయితేనో ఒకళ్ళ ఒక మేము ఏ పని కుర్రలు వేస్తారు, కుర్రల పార్టీ కదా అది. మా పింఛన్ డెబ్బై సంవత్సరాలు వచ్చి మా మా పింఛన్ తీసాడు. కారణం ఏంటంటే వచ్చిన పింఛన్ తీసాడు, అది వచ్చింది పాతి వేలు దాకా వచ్చిందండి. పాతి వేలు పెంచాడండి, తీసేయండి. మూడు కొప్పలు నలుగురు ఉన్నా పంచుకున్నాక నలుగురు పంచమన్నా నేను వారంటీకి వెళ్ళి నలుగు పంచండి, ఏ రకమంతా పంచండి. నలుగురంటే ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు, నేను ఉన్నాను, అమ్మాయి ఉంది. ఆ నా నీ నాలుగు చెట్లుని మేము పంచుకునేది, చెట్టు భూమి లేదు ఎక్కడ నాకు.
చెప్పండి అమ్మా, ఇప్పుడు జగన్ సార్ పాలన ఎలా ఉంది ఐదు సంవత్సరాల్లో?
ఏమండి బాబు,
మీకు ఎలా నచ్చింది?
బాగానే ఉందండి. మాకేమీ పెడతలేదండి, మాకేమి
నచ్చిందా నచ్చలేదా మరి మీకు ప్రభుత్వం?
మాకేమి నచ్చిందండి? అరవై సంవత్సరాలు అయితే పింఛనీ లేదు.
ఎందుకు మీకు మీకు వయసు లేక వస్తలేదా పింఛన్ ఎట్లా?
ఏందండి వయసు ఉందండి, అరవై సంవత్సరాలు దాటిపోయి అలాగని వస్తలేదు మా భర్తకండి.
మీరు అర్హులు కాదా మరి తీసుకునేంత పింఛను?
ఏంటండి
పింఛను తీసుకోవడానికి అర్హులు లేదా? అర్హత కాదా మీది?
ఉన్నారండి, ఉన్నా మాకు చెప్తలేదండి ఎవరు. వయసు లేదంటున్నారు, వయసు ఉండగాని ఇంకేం చెప్తామండి.
ఎట్లా మరి మరొకసారి చంద్రబాబు వస్తే బాగా, జగన్ వస్తే బాగా, మీ ఆలోచన చెప్పండి.
ఏంటండి
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందా, ఇక్కడ జగనే ఉంటే బాగుంటుందా మళ్ళీ?
వాళ్ళ వాళ్ళ పరిపాలన అండి మరి. జగం ఏం చేస్తారు, జనం బట్టి వేస్తారు. అదండి మరి, మనం ఒకరు వేస్తే సరిపోద్ది ఏంటండి? జనం
మీ మీ పిఠాపురంలో ఎట్లా ఉంటుంది? వంగ గీత పోటీ చేస్తున్నారు ఈసారి ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ నుంచి, టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నారు, ఎట్లా ఉంటుంది?
బాగానే ఉంటుందండి అది.
సంవత్సరాల కాలంలో ఎలా ఉంది?
ఏముందన్న అలాగే ఉంది. ఎవరు వచ్చినా మా వాళ్ళండి మా పరిస్థితులు. ఎవరు వచ్చినా మా వాళ్ళే మా పరిస్థితులు.
బతికి ఎవరు వచ్చినా మామూలుగా ఉంటుంది, నా బద్దెరు కూడా దొరకాలి. ఎట్లా దొరుకుతుంది ఇప్పుడు మీకు?
ఎలా దొరుకుతుందంటే ఏముందండి, ఆటోకి వెళ్తే మాకు పరిస్థితి లేకపోతే లేదు.
ప్రభుత్వం ఎంతవరకు ప్రోత్సహిస్తుంది మిమ్మల్ని మీ పనులు చేసుకునే విషయంలో?
ఏదో కొద్దిగా పోతుందని కొద్దిగా.
ఎట్లా ఇప్పుడు మళ్ళీ జగన్ వస్తే సా- బాగుంటుందా, చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందా? ఒకసారి చెప్పండి.
ఏమన్నా ఎవరు వచ్చినా ఎంత అండి బతుకులు మాకు.
ఇప్పుడు డెవలప్మెంట్ అనేది కనపడుతుందా మీకు?
ఉం?
అభివృద్ధి కనపడుతుందా?
అభివృద్ధి ఏం కాపాడుతుందండి? కాపాడుతుందా? అభివృద్ధి కాపాడుతుంది, వెనకాల ఖర్చులు కాపాడుతున్నాయి.
మీ pithapuram గురించి చెప్పండి, ఎవరు గెలుస్తారు ఇక్కడ? వంగ గీత గారా, టీడీపీ జనసేన?
దెబ్బ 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 ఉంటుందండి.
ఇద్దరు పొత్తయ్యారు కదా.
ఇద్దరు బొత్త అయిందంటే వస్తే ఇక్కడ ఇక్కడ కానీ వరం గిత్త అవుతాడండి. లేకపోతే ఇద్దరు బొత్త అంటే జ జనసేన కానీ అదే అదే జనసేనకు వచ్చిందంటే మాత్రం కంపల్సరీ గీత.
గీత గారు అంటారా? రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లా ఉంటుంది వాళ్ళ పొత్తుతోని?
ఉం?
రాష్ట్ర స్థాయిలో కూడా పవన్ చంద్రబాబు కలిచారుగా, మరి ఎట్లా ఉంటుంది పోటీ?
ఏముంది అక్కడ ఎలా ఉంటుంది మనకేం తెలుస్తుందండి.
పాలన సార్?
జగన్ పరిపాలన అసలు బాగాలేదండి, బాగాలేదు.
ఏంటి ఏం బాగలేదు అసలు మీకు?
నాకు మాట్లాడటం రాదండి నాకు.
చెప్పండి చెప్పండి, ఏ రకంగా బాగాలేదని ఉంటుంది కదా మీకు అభిప్రాయం.
ఇది ఇక్కడ పరిపాలన అసలు బాగాలేదు అంతే.
అంటే అభివృద్ధి, సంక్షేమాల ఏ రకంగా బాగాలేదు?
అభివృద్ధి బాగాలేదు ఇక్కడ. దొరబాబు అభివృద్ధి ఏం బాగాలేదండి.
ఎట్లా మరి ఇప్పుడు చంద్రబాబు పవన్ కలిచారు కదా, వారిద్దరు వస్తే బాగుంటుంది అంటారా?
ఎవరిష్టం వాళ్ళదండి మరి దానికి.
ఇష్టం అంటే వాళ్ళు ప్రభుత్వం బాగుంటుంది అంటారా?
ఏమోనండి, ఆ గెలిచిన తర్వాత తెలుస్తుంది కదా.
గతంలో మూడు సార్లు చేశాడు కదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మరొకసారి వస్తే బాగుంటుంది అంటారా? ఏమంటారు?
కొద్దిగా పరిపాలన బాగానే ఉన్నది అప్పుడు పరిపాలన, ఇప్పుడు అయితే పరిపాలన బాగాలేదు.
మరి మీ పరిస్థితి చెప్పండి, pithapuram ఎట్లా ఉంటుంది? వంగ గీత మేడం వర్సెస్ టీడీపీ కూటమి.
టీడీపీ వంగ గీత ఐదు సంవత్సరాల పరిపాలనలో బాగానే ఉండేది, కానీ ఇప్పుడు ఎంపీ అయిన తర్వాత ఒకసారి కూడా ఈఏపు పై రాలే రాలేదు.
మరి ఇక్కడ టీడీపీ జనసేన కూటమి ఎవరు చేసినా గెలుస్తారా ఇక్కడ వారి మీద?
గెలవచ్చు అనుకుంటున్నాం, ఇది గెలవచ్చు అనుకుంటున్నాం. ప్రస్తుతానికి అయితే గెలవచ్చు. అంతేగాని వంగ గీత పట్టించు ఐదు సంవత్సరాల పరిపాలనలో కూడా ఒకసారి రాకపోతే ఇంకే పట్టించుకోరు.